పోయి శాల్వాలు కప్పి బొకేలు ఇచ్చి స్వీట్స్ ఇచ్చి వచ్చినారు. అయినప్పటికీ మరుసటి రోజు నైట్ కూర్చొని ఈ ఎగ్జిట్ పోల్స్ అని చెప్పి మంత్రులు ఎవరు కూడా గెలచరు అంటాడు వీడు.
మంత్రులు ఎవరు గెలవరు?
మంత్రులు ఎవరు గెలవరు.
మరి మంత్రులే గెలవకపోతే
అని ఆయన అంటాడయ్యా, మేము అంటాం లేదు కదా సార్.
అంతేనా?
పెద్దోళ్ళు అని చెప్పి మీకు చాలా గౌరవించి మాట్లాడుతున్నాను, లేకంటే నేను నా మాట నా మీ ఆ పక్క ఎవడన్నా కానీ
Very good. అది మీరు అలాగే మాట్లాడాలి.
నేను వేరే విధంగా మాట్లాడేవాడిని.
మీ బ్రాండ్ అది, మీరు అలా మాట్లాడితేనే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి.
బట్ మీరు పెద్దలు అని చెప్పి, మీరు పెద్దవారు అని చెప్పి నేనేదో మీకు ఆ గౌరవం ఇస్తున్నా.
చాలా సంతోషం మీరు నాకు ఇస్తున్న గౌరవానికి.
అది
కానీ మీ బ్రాండ్ మీరు పాడు చేసుకోవద్దు, అలాగే మాట్లాడాలి మీరు.
ఓకే,
అప్పుడైతేనే మీరు బాగా రీచ్ అవుతారు. మీరు చెప్పే వాటిలో
తప్పకుండా. అదే నేను చెప్పేది ఏంటంటే ఈడు బఫూన్ గాడు, ఈడు ఎవరు, ఈ ఆరామస్తాన్ గాడు మా దగ్గర డబ్బులు తీసుకొని మా దగ్గర ఇది చేసి మంత్రులు ఎవరు గెలవరు, ఈ మంత్రి వారు ఇప్పుడు ఉండేటువంటి క్యాబినెట్ లో జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ లో పనిచేసినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నాడో ఎవడో కూడా గెలవడు అని చెప్తాడు. ఒకవేళ ఓడిపోతా ఉన్నా కూడా మనం ఏం చెప్పాలా, గెలుస్తున్నాడు అని చెప్పాలి, అన్న కోసం పనిచేసినప్పుడు.
గెలుస్తున్నాడని చెప్పాలి అవును, డబ్బులు తీసుకున్నప్పుడు.
అవునా కదా? మరి డబ్బులు దొబ్బినావు కదా, డబ్బులు తీసుకోకుండా ఉంటే నీ సర్వే నువ్వు చేసుకో, నిన్నెవడు కాదంట కదా. మరి నువ్వు డబ్బులు దొబ్బితివి, మాకే గోటము పెడితివి, రెండు దెబ్బలు మాకే పడా.
ఓకే, మరి ఇప్పుడు మరి రోజా లాంటి సూపర్ స్టారు, సినిమా స్టార్ ఆవిడ కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు.
మరి ఇది బాధే కదా. మరి
చేసినప్పటికీ కూడా ఇన్ని సర్వేలు మీ అన్నగారికి అంత వ్యతిరేకంగా ఎట్లాగొచ్చినాయండి?
వ్యతిరేకము అంటే రెండు రకాలుగా చూసుకోవాలి మనం. జగన్మోహన్ రెడ్డి అన్నకు నేను చెప్పిన మాట ఏంది, నేను చెప్పింది ఏంటంటే చిన్నాయన ఎవరు చంపినారో చెప్తే 30 సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాం. Point number 1. Point number 2, షర్మిలాకి ఇవ్వాల్సినటువంటి వాటా ఏదైతే ఉండదో అదొక ఆస్తి రూపంలో కానీ అదొక ల్యాండ్ రూపంలో కానీ
ఏదో ఒక రకంగా ఒక వాటా
అనేది ఇచ్చేసినావంటే 30 సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటామన్నా ఈ రెండు చెయ్యి నువ్వు అని చెప్పిన. ఈ రెండు చేయలే. ఈ రెండు చేయకపోయినప్పుడు నేను దిగిన రంగం లేకుండా.
ఓకే, అప్పుడు వచ్చారు.
అప్పుడు దాకా నేనేమి మనమే గెలుస్తావాలి, మనమే 175 కొడతాం, why not 175.
మీరు 178 మూడు తగ్గించారేంటి?
8 అండి, నేను అంటే ఆంధ్రాలో నేను చెప్పేది, అప్పుడు మాట.
ఆంధ్రాలో. ఓకే, ఓకే,
ఇప్పుడు డిసెంబర్లో మాట నేను చెప్తున్నా.
ఓకే,
డిసెంబర్లో నేను లాస్ట్ ఇంకా ఫైనల్ ఇది ఇంకా 3 నెలలే మన కాలేజ్ అవుతున్నది. మనం షర్మిలను చిన్నాయన చంపినోడిని ఈ రెండు కన్నా మనం టచ్ చేసి ఇది ఫైనల్ చేసినామంటే ఇంకా మనల్ని ఎవడు ఇది మనల్ని టచ్ చేయడు. 30 సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటాము. వీళ్ళు ఎంతమంది కూటమైనా సరే, వాళ్ళు అందరూ కలిసి వచ్చినా సరే మనకి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పిన. ఆయన ఇన్నప్పుడు మాకు డ్యామేజ్ జరుగుతుంది కదా.
అవును,
డ్యామేజ్ జరిగినప్పుడు ఎవడో ఒకడు దీన్ని ఫుల్ఫిల్ చేయాలి కదా.
అవును,
చేసేదానికే ఈ సీమరాజా వచ్చినాడు. ఆ రోజు నుంచి ఈ రోజు చేస్తానే ఉన్నా.
అవును, అసలు మీరు గుక్క తిప్పుకోకుండా చేస్తున్నారు వైఎస్ఆర్సీపీకి.
మరి మరి తప్పకుండా
నిజంగా గుక్క తిప్పుకోవట్లేదు మీరు అసలు. ఏ వీడియోలు చూసినా సరే మా అన్న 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 అని చెప్పి అసలు మీరు అసలు
అవును, మా బాధ దేవుడికి తెలియాలండి. గొంతులు పోయినా, ఆరోగ్యాలు బాగాలేకున్నా, జ్వరాలు వచ్చినా, ఆర్నెస్లు ఏమే చేసినా, ఎవడు ఎక్కడ ఏది పాయింట్ మాట్లాడినా కూడా దాన్ని తీసుకొని మళ్ళా ప్రజల్లోకి తీసుకొని పోయి మళ్ళా అన్నకి యాడ్ డ్యామేజ్ జరుగుతుందో అని చెప్పి మళ్ళా దాన్ని తిప్పికొట్టి మళ్ళా మా అన్నను నిలబెట్టుకుంటున్నాం ఏం జరిగినప్పటికీ.
మరి ఏంటి 3 రోజుల ముందు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అలాగా తేలిపోయి మాట్లాడారు ఒకసారి.
తేలిపోయి మాట్లాడినాడు అంటే చేసిందంతా ఇడే కదా,
ఏం చేశారు?
చేసిందంతా ఇడే కదయా సజ్జల గారు చేసిందంతా ఇడే కదా, నాశనం చేసింది ఇడే కదా.
ఏం చేశారు? నిర్వాకం.
ఇప్పుడు ప్రభుత్వ సలహాదారుడు అని చెప్పి పక్కన పెట్టుకున్నాడు. సలహాదారుడు అనేటువంటి వాడు ఇది మన సమాజంలో ఉపయోగపడేటువంటి సలహాలు ఇవ్వాల, అవునా కదా?
అవును, అంటే ఎవరికి ఇచ్చిన మంచి సలహా.
ప్రభుత్వానికి కానీ, ఇటు సమాజానికి కానీ, అటు ముఖ్యమంత్రికి కానీ, లేదా అధికారులకు కానీ, ఎవరికైనా సరే. ఇప్పుడు మీరున్నారయ్యా, నువ్వే ఉండవు, నువ్వు నాకేదన్నా ఉపయోగపడే సలహా చెప్తే నేను తీసుకుంటా.
అవును.
ఉపయోగపడే సలహా తీసుకోకుంటే ఏదో చెప్పిన వాళ్ళే పారా స్వామి మన పని మంది అని మనం అంటాము. మా ఓడికి అంత ధమాకు లేదు, మా ఓడికి అంత ధమాకు లేదు, లండన్లో టాబ్లెట్లు తెచ్చి చేసుకోవాలా, నువ్వేదో చెప్తావు వీడు అది నమ్ముతాడు. సిపిఎస్ రద్దు ఎందుకు చేయలేదు అంటే మాకు అప్పుడు అవగాహన లేక మాట్లాడినాము అంటాడు.
మళ్ళీ అన్నారు.
అన్నారు కదా, నేనన్నా మాట కాదయ్యా ఇది, నేనన్నా మాట కాదు ఇది.
అవును అన్నారు. <clears throat> అవును.
సిపిఎస్ రద్దు ఎందుకు చేయలేదు అంటే మాకు అప్పుడు అంత ధమాకు లేదు, మాకు అప్పుడు అంత తెలియక, మాకు గుజ్జు మోకాళ్ళలో ఉండింది, మేము అందుకని చెప్పి తెలియక మాట్లాడినాము అని చెప్తే దాన్ని నేను ఏ విధంగా తిప్పికొట్టాలా, ఏ విధంగా ప్రజల్ని మళ్ళా నమ్మియాలా, మళ్ళా ఏ విధంగా వాళ్ళని ట్రాక్లో పెట్టాలా, ఆలోచన చేయండి నాగేంద్ర గారు మీరు.
మళ్ళీ వాళ్ళని దారికి తెచ్చుకోవాలి. అవును
నా పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, నా బాధ ఎట్టుంటుంది, ఎన్ని రోజులు నిద్రపోని రాత్రుల్లో కూడా గడిపినా నేను.
అవును. మరి ఎందుకు మీ అన్నగారేమో ఆయన్నే ఎప్పుడు ముఖ్య సలహాదారుగా పెట్టుకుని కొనసాగిస్తా ఉన్నారు?
మింగబెట్టేదానికి ఎందుకు, ఇందుకే ఇందుకే ఇంకెందుకు ఇందుకే
<chuckles> మరి అయినప్పటికీ కూడా మీరు ఇంత జరిగినప్పటికీ కూడా గ్యారంటీగా అప్పుడు 175 అన్నారు, ఇప్పుడు ఇంకో 3.
అంటే నాగేంద్ర గారు, ఇక్కడ మీరు ఒకటి చూడండి, తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి 16 నెలలు జైల్లో చెప్పకూడదు దీని. ఈ 16 నెలలు షర్మిల రోడ్ల బడిగా తిరిగి తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళాం ఒక దిక్కు, ఒక అవకాశం ఒక్క అవకాశం అని మావోడు బయటకు వచ్చిన తర్వాత ఒక కరుణామయుడి లెవెల్లో మీకు సినిమా ఇండస్ట్రీ గురించి మీరు 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని నాకు తెలిసింది. మీ సినిమా ఇండస్ట్రీలో కూడా ఎవరు చేయలేనటువంటి నటన మా ఓడు చేసి 151 స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలిచి 22 పార్లమెంట్లు గెలిచి పార్లమెంటుకు పోయినారు 22 మంది, 151 మంది అసెంబ్లీకి వచ్చినారు.
ఇన్ని చేసినటువంటి అప్పుడు 151 వస్తే ఇప్పుడు మా ఓడే 5 ఏళ్ళ నుంచి అధికారంలో ఉన్నాడయ్యా.
అవును.
మరి ఇప్పుడు 175కు 175 ఎందుకు రాకూడదు అనేది నా పాయింట్. 16 నెలలు జైల్లో ఉంటేనే 151 స్థానాలు గెలిచినప్పుడు 5 సంవత్సరాల పాటు పాలన కొనసాగించి తాడేపల్లి ప్యాలెస్ లోంచి కొంపలోంచి బయటికి రానప్పటికీ జైల్లో ఉన్నా కొంపలో ఉన్నా రెండు ఒకటే ఇప్పుడు మా వాడు బయటకు రావాలన్నా కూడా ఒక 1000 మంది పోలీసులు కావాలా, తోపుడు బండ్లోళ్ళు బంధు, షట్టర్లు వేయాలా, బారికేడ్లు పరదా పట్లు కట్టాలా, పోలీసు వాళ్ళ వలయంలో కవచంలో పోతాడు.
అవును. అంతే.
ఇంక జైల్లో ఉన్నా ఒకటే, ఏ బయట ఉన్నా ఒకటే కదా, తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నా ఒకటే, ఏడున్నా ఒకటే.
అవును. ప్రజల దగ్గరికి రానప్పుడు ఎక్కడున్నా ఒకటే. అవును.
పైన హెలికాప్టర్లు పోతా ఉన్నా కింద ట్రాఫిక్ ఆపుతాడు, పైన హెలికాప్టర్లు పోతా ఉన్నా చెట్లు నరికితిమి.
<chuckles>
ఇంకా మరి మేము ఎందుకు గెలవకూడదు? Why not 175 అంటాను నేను.